Hi guys, welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు వచ్చేసి ఈ సమ్మర్ స్టార్ట్ అవ్వగానే అందరికీ గుర్తుకొచ్చేది ఫస్ట్ ఫస్ట్ మామిడికాయ పచ్చడి అనమాట. సో మా ఇంటి పక్క ఆంటీ అలాగే మా అత్తయ్యను పెట్టమన్నారనమాట మామిడికాయ పచ్చడి. సో ఆ ప్రాసెస్ అంతా మీకు ఈ వీడియోలో చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని అంతా చూసేయండి. ఫస్ట్ అయితే మామిడికాయలను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నారు ఆంటీ. సో ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. మాకంతా అంటే ప్రో కాదు కాబట్టి అలా అలా కట్ చేస్తున్నారు ఆంటీ. సో ఫైనల్గా ఈ విధంగా కట్ చేసిన తర్వాత వీటిని ఇంకా చిన్న చిన్నగా కట్ చేయాలి.
హాయ్, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో సింధు కూడా ఒక ఛానల్ ఉందన్నమాట, సింధు కిరణ్ అనేసి అంట.
9192.
సో అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మన వీడియోస్ని అయితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. కింద అయితే ఈ మామిడికాయలన్నీ ముక్కలు ముక్కలుగా ఈ విధంగా కట్ చేస్తుంది అనమాట. తర్వాత ప్రిపరేషన్ ఉంటుంది, అది కూడా కంప్లీట్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే అంతా చూసేయండి. ఎంటర్టైన్ బ్లాగ్స్ కావాలనుకుంటే సింధు ఛానల్లో చాలా ఉంటాయండి. <laughs> అది కూడా సింధు కిరణ్ ఏంటి నెక్స్ట్, సో సింధు కిరణ్ 9192 అనేసి ఉంటుంది, సెర్చ్ చేయండి.
9192. నువ్వే మర్చిపోతే ఎట్లా?
లేదంటే ఒకవేళ మీకు దొరకకపోతే మన వీడియోస్లో కామెంట్ సెక్షన్స్లో ఉంటుంది, ఆమె ఐడి ఈజీగా కనిపిస్తుంది. సో చెక్ చేసుకోండి. ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన వ్లాగ్స్ అయితే చాలా ఉంటాయి, అవి కూడా చూసేయండి. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని పదన లేకుండా ఒక క్లాత్లో పెట్టుకొని బాగా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి.
సో తినొచ్చేసి మా అత్తయ్య అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుడట, పెద్ద మనిషి. సో ఏం చేస్తుందో చూద్దాము, ఏమేమి ఎట్లా కలుపుతుందో కూడా చూద్దాము. సో ఇవన్నీ
అవసరం లేదు, కొంచెం పచ్చడి వేసిద్దాను.
<laughs> కలిపినందుకు కొంచెం పచ్చడి ఇస్తారట ఆంటీ చెప్తున్నారు. సో ఇవైతే కేజీ మామిడికాయ ముక్కలు అయినాయి ఇవి. సో కేజీ ముక్కలకి ఎంత కలుపుతున్నారు అత్తయ్య? ఏమేమి కలుపుతున్నారు? ఫస్ట్
అది ఆవాల పొడి,
ఆవపొడి, తర్వాత మెంతి పొడి.
మెంతి పొడి.
ఫస్ట్ పావు కేజీ ఉప్పు కలిపిండ్రు కదా, కేజీ ముక్కలకి పావు కేజీ ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవపొడి, ఒక 1.5 టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకున్నారు. తర్వాత ఇందులోకి ఇంకా ఏంటో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నారు, అవి కూడా చూసేద్దాం.
కారపొడి,
కారం కలుపుతున్నారు. కారం ఎంత?
కారం హాఫ్ కేజీ,
పావు కేజీయా? సో పావు కేజీ కారం వేసుకున్నారు. తర్వాత ఏంటిది అత్తయ్య అది?
వెల్లిపాయ పొడి
వెల్లిపాయ ముద్ద అంట. ఎన్ని వెల్లుల్లి వేసుకున్నారు?
7-8 దాకా వేయాలి.
గడ్డలు 7-8 గడ్డలు వేసిందంట, వెల్లుల్లి గడ్డలు. సో అట్లా మిక్సీ చేసుకొని ఏమంటారు ఆ మిశ్రమాన్ని అంతా ఇందులోకి యాడ్ చేసుకున్నారు.
దాన్ని కలుపుతావా?
సో ఇప్పుడు ఆ మిక్చర్ని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ ముక్కలని అందులో వేసి మిక్స్ చేసుకుంటారనమాట. సో కారం అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా వక్కలను అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి గట్టిగా మిక్స్ చేసుకోవాలి.
ఏంటి
సో ఇట్లా కలిపిండ్రు. ఇప్పుడు తర్వాత పోపు పెట్టుకోవడం అంటే ఆ పోపు కూడా ఎలా పెడతారో చూపిస్తాను మీకు ఈ వీడియోలో.
పావు కిలో
నూనె
సో విన్నారు కదా, పావు కిలో కంటే ఒక 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ ఆయిల్ పోయాలంట చెప్పుకుంటున్నారు వాళ్ళు, నేను వింటున్నా. సో అంటే అయితే పోపు రెడీ చేస్తున్నారు. ఎంత ఒక పావు కేజీ ఆయిల్ పోసారు.
పావు కేజీ.
పావు కేజీకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేశారనమాట. సో ఇది హీట్ అయ్యాక ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేస్తారంట. సో అవి కూడా చూసేద్దాం. సో నూనె ఇలా కొంచెం వేడయ్యాక పొట్టు తీయకుండా ఒక 2 వెల్లుల్లి గడ్డలని ఇలా ఒలుచుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. వీటి వల్ల ఫ్లేవర్ మంచిగా ఉంటుందట అంటే చెప్తున్నారు. సో ఇవి వెల్లుల్లి. తర్వాత ఏం యాడ్ చేస్తారో చూద్దాం. సో ఇవి ఇట్లా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నారు. ఒక 10 గాల ఎండుమిర్చిని ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. వీటి వల్ల స్మెల్ వేరే లెవెల్ ఉంటుంది చట్నీకి అసలు. స్పూన్ ఆవాలు,
ఒక స్పూన్ జీలకర్ర.
సో విన్నర్గా ఒక స్పూన్ జీలకర్ర. అబ్బబ్బబ్బబ్బా, స్మెల్ అయితే వేరే లెవెల్ ఉందండి. తర్వాత చట్నీలో యాడ్ చేసుకుంటుంటుంది సామిరంగా వేరే ఉంటుంది అనమాట. ఇంకా తెలంగాణలో అయితే వేడి వేడి అన్నంలో ఇలా ఆవకాయ వేసుకొని కొంచెం పక్కకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. మేమైతే అలానే తింటాము. మన తెలంగాణలో ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. సో పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారాక ఆ ముక్కలకి యాడ్ చేసుకోవాలంట. సో ఆ క్లిప్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు పోపు అంతా చల్లారిపోయిందండి. సో చల్లారిపోయినాక ఈ విధంగా యాడ్ చేసుకోవాలన్నమాట. ముక్కలకి పోపును యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. పోపు అంతా ఈ విధంగా యాడ్ చేసుకొని అంతా కలుపుకోవాలన్నమాట. చూస్తుంటేనే నోట్లో మాకైతే వాటర్ వచ్చేస్తున్నాయి, అంత బాగుంది స్మెల్ అయితే. నార్మల్గా ఒక ఇంట్లో పచ్చడి పెడుతున్నారంటే ఒక 4 ఇండ్లకి స్మెల్ పోవాల్సిందే, అట్లుంటుంది అనమాట మామిడికాయ పచ్చడితోటి, మామూలుగా ఉండదు. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమన్నా ఉన్నదా ఇది కంప్లీట్గా. ఎంత అంటే ఎన్ని రోజులు మగ్గించుకోవాలి అత్తయ్య దీన్ని?
ఒక 2 రోజులు అయితే చాలు.
ఒక 2 రోజులు మంచిగా మగ్గించుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తింటే ఉంటుంది.
అన్నంలో కలుపుకుంటాం.
సో చూసారుగా, ఇది అండి మాకు తెలిసిన ప్రాసెస్ మామిడికాయ పచ్చడ. కొత్తగా అంటే మేమే స్టార్ట్ చేసినాం ఈరోజు. మా లైన్లో మా ఆంటీదే ఫస్ట్ మామిడికాయ పచ్చడి.
గిన్నెలు పట్టుకొని గిన్నెలు పట్టుకొని
విన్నారు కదా, అందరు రండి గిన్నెలు పట్టుకో, అట్లనే వస్తారు అనుకోండి స్మెల్కు, అట్లుందనమాట.
దీని మీద ప్లేట్ పెట్టి సాయంత్రం వస్తుంది, నీళ్ళని ఎత్తుకోరు ఇక.
సో విన్నారు కదా, దీనిపైన ఒక ప్లేట్ తోటి కవర్ చేసేసి సాయంత్రం వరకు ఈ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందంట. అప్పుడు ఒక జాడి, అంటే మేమైతే తెలంగాణలో పచ్చళ్ళని జాడీలలో స్టోర్ చేసుకుంటాము, లేదంటే ఒక గ్లాస్ అంటే బాటిల్ లాగా ఉంటుంది కదా, గాజు బాటిల్ లాగా, అందులో అయినా స్టోర్ చేసుకోవచ్చు. సో అట్లా చేసుకోమని చెప్తున్నారు మా అత్తయ్య. సో ఇది అండి మన మామిడికాయ పచ్చడి వ్లాగ్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thanks for watching.